తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంపై అయితే మాత్రం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు సమర్థనీయము, ఆయన చెప్పినన్ని కరెక్ట్ అని చెప్పేసి టీటీడీ బోర్డు మాజీ మెంబర్ ఓవి రమణ అయితే మాత్రం తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. అంటే గత పాలకులు, గత ప్రభుత్వం వైసీపీ ఆధ్వర్యంలో వైవి సుబ్బారెడ్డి, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో, అలాగే ఈవో ధర్మారెడ్డి ఆధ్వర్యంలో జరిగినటువంటి అవినీతి ఏదైతే ఉందో అది ముమ్మాటికి వాస్తవమే అని చెప్పేసి రమణ అయితే మాత్రం వ్యాఖ్యానించారు. మొత్తానికి అంటే ఆవు నెయ్యితోటే పవిత్ర లడ్డూని తయారు చేస్తారు. ఆవు నెయ్యి కావలసినటువంటి ఒక టెండర్ అవ్వచ్చు, లేకపోతే ఎంత పరిణామం కావాలో ఇవన్నీ కూడా ఒక టెండర్ కొటేషన్ తోటి ఆహ్వానిస్తూ ఉంటారు. ఎక్కువగా ఆవు నెయ్యి అనేది కర్ణాటక, మరోపక్క తమిళనాడు, అలాగే గుజరాత్ లోని కొన్ని ప్రాంతాల నుంచి అయితే మాత్రం గుజరాత్ అయితే లాంగ్ కాబట్టి ఆ ట్యాంకర్ రావటం వెళ్ళటం అనే దానికి కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి నేపథ్యంలో గుజరాత్ అయితే మాత్రం ఈ మధ్య టెండర్లు వేయటం లేదు. ఇక తమిళనాడు, కర్ణాటక నుంచి అంటే కర్ణాటక నుంచి ఎక్కువగా ఆవు నెయ్యి అయితే మాత్రం సరఫరా అవుతుందని చెప్పేసి రమణ చెప్పడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కొన్ని ప్రాంతాల్లో ఇక చిత్తూరు, అలాగే విశాఖ నుంచి అయితే మాత్రం కొంతవరకు నెయ్యి దొరికే అవకాశాలు ఉన్నాయి, ఆవు నెయ్యి. కాబట్టి ఇవి కొన్ని అల్ఫా అనేటటువంటి సంస్థకైతే ఈ టెండర్లన్నీ కూడా పక్కన పట్టేసి ఒకే సంస్థకైతే మాత్రం కేటాయించారు ధర్మారెడ్డి, ఈవో ధర్మారెడ్డిగా ఉన్నటువంటి హయాంలో. అవి ఆవు పాల నుంచి వస్తుందా లేకపోతే గేదె పాల నుంచి వస్తుందా అనేది కూడా నిర్ధారించలేని పరిస్థితి. కాబట్టి అదంతా కూడా అంటే బటర్ ఆయిల్ బటర్ ఆయిల్ తీసుకొచ్చి లడ్డూ తయారీకి ఉపయోగిస్తున్నారు. దాంట్లో నాణ్యత ప్రమాణాలు లోపించాయి. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంగమాంబలో పెట్టేటటువంటి అన్నదానం అవ్వచ్చు, లేకపోతే లడ్డూ ప్రసాదం విషయంలో కూడా కొంచెం ఆ నాణ్యత అయితే మాత్రం లోపించింది. గత ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి చర్యల కారణంగానే ఇవి నాణ్యత లోపించిందని చెప్పి ముఖ్యంగా భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా గత ప్రభుత్వ హయాంలో అయితే మాత్రం వ్యవహరించారు. వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డి వ్యవహరించినటువంటి తీరే ఇందుకు నిదర్శనం అని చెప్పేసి రమణ అయితే మాత్రం చెప్పడం జరిగింది. మొత్తానికి ఒక సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా వ్యాఖ్యానించడం అంటే అవి నిజంగా లోపాలు ఉండబట్టే ఆయన వ్యాఖ్యానించారని చెప్పేసి రమణ అయితే మాత్రం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించిన వ్యాఖ్యల్ని సమర్థించారు. మొత్తానికి పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యం కాక భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా చేశారు. కాబట్టి వాళ్ళు దేవుడే చూసుకుంటారు. అట్లాంటిది కాకుండా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నెయ్యి టెండర్ ఆర్డర్ ఇచ్చి నెయ్యితోనే తిరుమల యొక్క శ్రీవారి లడ్డూలను తయారు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది, అలాగే టీటీడీ బోర్డుపై ఉందని చెప్పేసి రమణ చెప్పారు. మొత్తానికి గత పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యం అవ్వచ్చు, తప్పిదాలు అవ్వచ్చు, క్వాలిటీ దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అలాగే భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా చర్యలు అయితే మాత్రం చేపట్టాలని చెప్పేసి రమణ చెప్పారు.